హాయ్ అండి, welcome to my channel. మజ్జిగతో అప్పడాలు చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, చిక్కటిది. ఒక కప్పు పెరుగుకి 3.5 కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. మెజర్మెంట్స్ ఇట్లా ఉంటాయి. ఇప్పుడు నేను రెండో కప్పు, మూడో కప్పు, ఇది అరకప్పు పోసాను. మొత్తం 3.5 కప్పులు, ఒక కప్పు పెరుగు. ఇలా చూసుకొని బాగా చిక్కగా, అంటే పెరుగు అన్నది అస్సలు లేకుండా బాగా గట్టిగా గిలకరించండి. గిలకొడితే మనకి బాగా మజ్జిగ వస్తుంది. మజ్జిగ వచ్చిన తర్వాత మనం వడపోసుకోవాలి. వడపోసుకుంటే మీకు ఎంత వస్తుందో నేను చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా మజ్జిగ వాడొద్దు, వడపోసుకోండి. మజ్జిగతో అప్పడాలు చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు అన్నది నాకు తెలీదు, ఒకసారి కామెంట్ చేయండి ఎవరైనా ట్రై చేస్తే. చాలా బాగుంటాయి నిజంగా. మీరు ఒక్కసారి చూడండి నేను చేసిన విధంగా, మీకు నచ్చితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా మజ్జిగ మొత్తం వడపోసుకుంటే మనకి ఎంత వస్తుందండి, వెన్నలాగా వస్తుంది కదా. అది మనకి వద్దు, ఉండకూడదు అప్పడాల్లో, నీట్గా ఉండాలి. కొద్దిగా కూడా ఇలాంటిది లేకుండా మీరు చూసుకొని వడపోసుకొని ఇలా పక్కన ఒక గిన్నెలో పెట్టుకోండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇది మినపగుళ్ళు ఇప్పుడు నేను వేస్తున్నానండి. ఒక కప్పు నిండా మినపగుళ్ళు మిక్సీ పట్టుకోవాలి మనం. ఇవేం వేప అవసరం లేదండి. పొట్టు మినపప్పు కాకుండా మినపగుళ్ళే తీసుకోండి. తీసుకొని బాగా మెత్తగా సాధ్యమైనంత వరకు మెత్తగా పౌడర్ లాగా చేసుకొని రండి. అయినప్పటికీ కూడా మనకు కొద్ది కొద్దిగా బరకలాగా అనిపిస్తుంది. అసలు మనకి బరకలాగా ఉండకూడదు, చాలా మెత్తగా ఉండాలి. గోధుమ పిండి ఎలా ఉంటుంది, మైదా పిండి ఆ విధంగా ఉండాలండి. ఇలా కొద్దిగా వస్తాయి చూసారా మురుగు, ఇది కూడా ఉండకూడదు, తీసి బయట పడేసేయండి. ఇలా మెత్తగా ఉండండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అది పక్కన పెట్టుకోండి. పెట్టుకొని మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఒక 10 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్ల వాము వేసుకోండి. చాలా బాగుంటుంది ఇది, ఖచ్చితంగా వేయండి. వీటికి సరిపడా ఉప్పు, కల్లుప్పు వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా కడిగి అందులో వేసేసుకోండి. వేసి నీళ్లు పోయకుండా ఇది మిక్సీ పట్టుకొని తీసుకొని రండి. మరీ మెత్తగా చేయండి అయినంత వరకు, అవ్వకపోతే ఇంకా అలా వదిలేసేయండి. ఇప్పుడు మనం మజ్జిగలో సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు ఉప్పు వేసుకున్నాం కాబట్టి మజ్జిగకి సరిపడా ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. దానికి కొద్దిగా అంటే ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా, తినే సోడా అంటాం కదండి, అది వేసుకోండి. మిక్సీ పట్టుకొని తీసుకొచ్చుకున్నాం కదండి, ఆ పేస్టు ఈ మజ్జిగలో వేసేసేయండి. వేసి ఈ మూడు బాగా కలిసేలాగా మజ్జిగతో బాగా కలపండి. అప్పటికే మీకు ఆ మజ్జిగ తీసుకొని తాగేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది స్మెల్ అయితే మాత్రం. మజ్జిగలో ఇవన్నీ కలిసాయి కదండి, వాము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టి బాగా కెరలనివ్వండి. మజ్జిగ ఏమి విరిగిపోదండి. మనం స్టవ్ మీద పెట్టుకుంటే మజ్జిగ విరిగిపోయిద్దేమో అని భయం ఉంటుంది కదా, ఏమి విరగదు.
పైకి బాగా పొంగు వస్తుంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మినప గుళ్ళు, అది 2.5 కప్పులు మనకి ఇందులో పడుతుందండి. కరెక్ట్గా 2.5 కప్పులు కావాలి మనకి. మెజర్మెంట్స్ ఇట్లా. 4.5 పెరుగు మనకి వచ్చింది కదా మజ్జిగ, 2.5 కప్పులు మినప గుళ్ళు పొడి వేసుకోండి. అంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. అప్పడాలు మనకు కరెక్ట్గా వస్తాయి. ఇదిగోండి, ఇదొక అర. ఇంకిందులో వేరే పిండి ఏమీ కలపకండి. ఏం కలిపినా కానీ మనకి గట్టిగా అయిపోతాయి అప్పడాలు. అప్పడాలు గట్టిగా ఉండకూడదు, తినడానికి చాలా బాగుండాలి. ఇప్పుడు మనకి ఎలా దాన్ని ఒకే చోట వేయండి. ఆ పిండి వేసి అది దానంతల అదే పొంగేలాగా ఉంచండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు హైలో పెట్టుకోండి, దానంతల అదే పొంగాలి. పొంగి పిండంతా లోపలికి పీల్చుకోవాలి. గరిటె పెట్టి ఏం కలపద్దు. అలా పూర్తిగా పిండంతా పీల్చుకున్న తర్వాత పప్పు గుత్తి అలా మధ్యలో పెట్టేసి వదిలేసేయండి. వదిలేసి మీడియంలోనే మీరు కరెక్ట్గా ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోండి. 10 నుంచి 15 నిమిషాలు ఉడికిస్తేనే మనకు అప్పడాలు బాగా వస్తాయండి. సాఫ్ట్గా ఉడుకుతుంది లోపల పిండి. మినప గుళ్ళుతో పిండి తయారు చేసుకున్నాం కదా, అది బాగా ఉడకాలి. చూడండి ఎలా ఉడుకుతుందో లోపల. ఇలా ఈ విధంగా పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత మీరు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు పప్పు గుత్తి తీసేసేయండి బయటికి. పావు గంట వరకు ఉంచాం కాబట్టి మనకు కొద్దిగా గట్టిగా తయారవుతుంది. తీసిన తర్వాత ఒక్కసారి పప్పు గుత్తితో మొత్తం రుబ్బుకోవాలి మీరు. కొంచెం కష్టం అండి, ఇంట్లో మగవాళ్ళు ఉంటే రుబ్బించండి. మనమైతే మాత్రం కొద్దిగా కష్టపడాలి, కొంచెం గట్టిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా నేనే రుబ్బాను. కొంచెం కష్టంగా ఉంది రుబ్బడం. అస్సలు చిన్న ఉండలు కూడా లేకుండా గట్టిగా రుబ్బుకోవాలి. అంటే మనము ఆ సంగటి ఎలా రుబ్బుకుంటాము ఆ విధంగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత తీసి మొత్తం ఒక ప్లేట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా చల్లగా అవుద్ది కదా, ఇప్పుడు చేతులతో నెరపాలి. అంటే నెరమాలి. ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెండు చేతులతో కూడా పిండి మొత్తం తీసుకొని గట్టిగా చేతులతో నెరవండి. అలాగే చేయాలండి అప్పడాలు. మిక్సీలో మాత్రం వేయకండి, చేతులతో మాత్రమే నెరవండి. వేసి ఇంకా పిండి మొత్తం పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఉండలు చేసుకోండి. ఉండలు నేను ఈ విధంగా చేస్తున్నాను. చేతికి నూనె కానీ నెయ్యి కానీ ఏమి అంటించుకోని అవసరం లేదండి. ఉండలు చాలా ఈజీగా మనకి చేసుకోవచ్చు. పిండి చేతులకు కూడా అంటదు, ఎందుకంటే మనం వేసుకున్న కొలతలను బట్టి పిండి ఉడికిన దాన్ని బట్టి కూడా మనకి అప్పడాలు బాగా వస్తాయి. ఈ విధంగా ఉండలు మొత్తం చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 ఉండలు ఒక ఉండలాగా చేసుకోండి, ఒక ముద్దలాగా. 2 ముద్దలు ఉన్నాయి కదండి, అది ఒక ముద్ద చేసుకొని కొద్దిగా బియ్య పిండి ఇప్పుడు మనం వేసుకుంది పక్కన బియ్య పిండి, ఎందుకంటే దానికి అద్దుకోవడం కోసం అంతే. అలా సాధ్యమైనంత వరకు పలసగా, ఎంత పలసగా వస్తే అంత పలసగా మీరు చపాతీ కర్ర పెట్టుకొని చపాతీలాగా చేసేసేయండి. చేసి ఇలాంటి ఒక ప్లేట్ ఉంటుంది కదా, కొంచెం షార్ప్గా ఉన్నది తీసుకొని కట్ చేసుకోండి. ఎన్ని వస్తే అన్నీ. అంటే ఒకే సైజు అప్పడాలు రావడం కోసం ఇలా ఒక మూత తీసుకున్నాను నేను. అంటే సైజులు మారకూడదు, రౌండ్ కూడా షేప్ బాగా రావాలి, అందుకోసం ఈ విధంగా తీసుకున్నానండి. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మిగిలిన అప్పడాలన్నీ చేసేసుకోవడమే. ఎంత పిండి ఉంటే అన్ని అప్పడాలు చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని మిగిలిన పిండి మళ్ళీ కొంచెం బియ్య పిండి కొద్దిగా అద్దుకొని చపాతీ ఎలా అయితే మనం పాముకుంటామో ఆ విధంగా చేసేసేయండి. చేసి ఈ మా ఇంట్లోకి ఎండ వస్తుంది కాబట్టి లోపలికి వచ్చేస్తుంది మాకు ఎండ లోపలికి వస్తుంది కాబట్టి నేను అలా టేబుల్ వేసేసి ఒక క్లాత్ వేసి ఎండలో వేసాను. వీటికి ఎండ కూడా అవసరం లేదండి, ఇంట్లోనే ఆరిపోతాయి. ఒకవేళ మీకు ఎండలో వేయాలనుకుంటే ఎండలో వేసుకోండి, ఇంకా ఒక్క రోజులోనే పూర్తిగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత కూడా ఇవి అసలు ఎలా ఉన్నాయంటే, ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే, మనం కొత్తిమీర పచ్చిమిరపకాయ వేసాం కదండి, అసలు తింటూ ఉంటే మా ఇంట్లో అయితే ఒక్కటి వేపుదామని నేను ట్రై చేస్తే నేను 10 యాపల్స్ వచ్చిందండి. మనకు మొత్తం ఎన్ని అవుతాయి అంటే ఇవి 35 అప్పడాలు వచ్చినాయండి మాకైతే. ఈ విధంగా ట్రై చేస్తే మొత్తం నేను కుర్చీలో టేబుల్ మీద మొత్తం ఆరేస్తాను. క్లాత్ పెట్టుకొని కింద ఆరేయకండి, వెంట్రుకలు అవి వస్తాయి కదా, డాబా మీద అయినా ఆరేసుకోవచ్చు. మన ఇంట్లో ఎండ వస్తే ఈ విధంగా ఆరేసుకోండి. మొత్తం ఆరిన తర్వాత మీకు నేను చూపిస్తాను చూడండి. ఇవి అక్కడ ప్లేస్ ఎక్కువ అయిపోయి అంటే సరిపోలేదు, అందుకని మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టి ఇంకో టేబుల్ మీద పెట్టాను. ఇలా అంటే ఎక్కువ అయిపోయినాయి, 35 అప్పడాలు కదండి, 2.5 పిండికి మనకు 35 అప్పడాలు వచ్చినాయి. ఇదిగోండి ఎండిన తర్వాత అదే రోజు ఎండిపోయినాయి. ఇదిగోండి ఈ విధంగా తయారైంది చూడండి ఎంత బాగుందో. కొంచెం అంటే మా సైడ్ అప్పడాలు ఏంటంటే కొంచెం మందంగానే ఉంటాయి. విజయవాడ గుంటూరు సైడ్ ఉన్నట్టుగా కొంచెం పలసగా ఉండవు. మనం కొనుక్కునే అప్పడాలు పలసగా ఉంటాయి చూసారా, అట్లా ఉండవండి, మందంగా ఉంటాయి అన్నమాట. ఇది మీకు ఇప్పుడు ఏపి కూడా నేను చూపిస్తాను చూడండి. కొంచెం నూనె వేసుకొని నూనె బాగా కాగనివ్వండి. ఎప్పుడు నూనె కాగకుండా మనం అప్పడాలు వేపకూడదు. నూనె కాగితేనే అప్పడం మనకి బాగా ఏగుతుంది. ఈ అప్పడాలు పెద్దగా అవ్వవు, ఎందుకంటే మందంగా ఉంటాయి కాబట్టి అక్కడికక్కడే ఏగుతాయి. కానీ ఆ క్రిస్పీ అన్నది సాయంత్రం వరకు, పొద్దున్న వేపుకుంటే సాయంత్రం వరకు కూడా అలానే ఉంటాయి, అంటే మెత్తపడవు అనమాట. మనం బయట కొనుక్కున్న అప్పడాలు మెత్తపడిపోతాయి, ఇవి మెత్తపడవు, అలా గట్టిగానే ఉంటాయి.
ఎందుకంటే ఇందులో ఎలాంటి పిండి మనం కలపలేదండి. చాలా మన ఇంట్లో తయారు చేసుకున్న పిండితో మన చేతులతో కలుపుకున్నాం కాబట్టి మీరు అసలు భయపడకుండా చక్కగా నీట్గా తయారు చేసుకోండి. బయట అప్పడాలు ఎలా తయారు చేస్తారో కొన్ని కొన్ని వీడియోస్లో మనం చూస్తూ ఉంటాం కదండి, తినబుద్ధి కూడా వేయదు. ఇలా ఇలా ఈ విధంగా మీరు ట్రై చేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు, భయం లేకుండా తినొచ్చు. ఒకటి తినే బదులు 10 తినేస్తాం. చూడండి, నేను ఇరిపి కూడా చూపిస్తున్నా, బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే తప్పకుండా చూడండి.